కవితక్క లంగలు, లత్కోర్లు, లుచ్చలు అని రాజకీయ రాజకీయాలలో బూతులు పరిచయం చేసింది మీ నాయన. ఇవాళ తండ్రికి తగ్గ తనయురాలు అని చెప్పి ప్రూవ్ చేసుకున్నారు, గట్లాంటి మాటలే మాట్లాడి. నిన్న మీరు అరవింద్ అన్నను ఉద్దేశించి ఏమని మాట్లాడిండ్రక్క? చౌరస్తాల ఎక్సెట్రా ఎక్సెట్రా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలం కదా, గట్లాంటి మాటలు మాకు రావు. ఖార్గే గారితో నేను ఏదో మాట్లాడినంట ఎక్సెట్రా ఎక్సెట్రా అని చెప్పి ఏదో మాట్లాడి. అక్క నేను మీ జాగాలో ఉంటే ఎట్లా మాట్లాడుతుండంటే, ఖార్గే గారిని గురించి ఖార్గే గారికి నేను ఏదో ఫోన్ చేసి కాంగ్రెస్లో పోతున్నా అనేది అయితే అరవింద్ గారు మాట్లాడినరు, దాన్ని ప్రూవ్ చేయమనండి, నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్తుండే. అట్లా కాకుండా తండ్రికి తగ్గ తనయురాలు అని చెప్పి మీరు ప్రూవ్ చేసారు. కల్వకుంట్ల కుటుంబంలో రాజకీయ చతురత ఎవరికన్నా ఉన్నది అని అంటే నా ఉద్దేశంలో అది మీకు ఉంటుండేనొచ్చు. I stand corrected, నేను తప్పు కూడా ఉండొచ్చు, మీకు ఆ తెలివితేటలు ఉన్నాయో లేవో నాకు అంటే జనాలకు తెలియదు కానీ నాకు అనిపించింది అట్లా. కానీ ఇవాళ మీరు ఈ పదాలు మాట్లాడి ఇవాళ ఈ పదాలు మాట్లాడి ఎగ్జాక్ట్గా కేసీఆర్ గారికి రాజకీయంగా సెట్ అవుతారు, బూతులు, భౌతిక దాడులు ఇవి ఖచ్చితంగా చేస్తాం, రాజకీయం కోసం ఏదైనా చేస్తాం అని చెప్పి అలా మీరు ప్రూవ్ చేసారు. కవితక్క నేను మీకు చెప్తున్నా. కట్ చేస్తే సీన్ ఏముండే, ఆమె అలిగింది, ఖార్గే గారికి ఫోన్ చేసింది, ఆయన లాగు దడిచింది అని చెప్పి అరవింద్ అన్న మాట్లాడి. మీరు కూడా రాజకీయ మాటలకు పదును పెట్టి మాట్లాడుతుండే. గట్ల లేనప్పుడు మీరు రాజకీయాలకు రావద్దు. చీలుడి అంటే బెంచుడి మాటలు ఉంటాయి రాజకీయాలలో. డెమోక్రసీ ఉందక్క, dissent is a right of democracy అని చెప్పి సుప్రీంకోర్టే ఇచ్చిందక్క. బరాబర్ ఏమంటారు మన రూలింగ్ పార్టీ మీద మేము ఖచ్చితంగా కమెంట్లు వేస్తాము, మాట్లాడతాము, నిలదీస్తాము. దానికి మీరు భౌతిక దాడులు బూతులు మాట్లాడుతా అంటే ఎట్లక్క? మీ నాయన మాట్లాడిన మాటలు, మంత్రి కిషన్ రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడిన మాటలు, మళ్ళీ మీ నాయనని చందం చెక్కలతోని అడుగుతావా, లేకపోతే అదే చౌరస్తాలా కూర్చొని చందం చెక్కలతోని అడుగుతావా? కవితక్క మీకు అర్థమవుతుంది, మీరు చాలా స్మార్ట్ పాలిటీషియన్. ఇవాళ మీ నాయన అబద్ధాలని చెప్తురు కదా, మేనిఫెస్టోలు మర్చిపోయి ఎలక్షన్లు వస్తే మనీ ఫెస్టివల్ తీసుకొస్తున్నాడు కదా మీ నాయన. మళ్ళీ ఆయనని చౌరస్తాలా నిలబెట్టి చందం చెక్కలతో అడుగుతావా? కవితక్క నేను మిమ్మల్ని అడుగుతున్నా, నాకు ఒక మాట చెప్పురు కవితక్క. పసుపు రైతుల గురించి ఉద్దేశించి మీరు మాట్లాడుతూ మనోహర్ రెడ్డి అనే ఒక రైతు, ఆయన పాపం చెప్పులు వేసుకున్నాడు కూడా ఈ మర్చిపోయిండనంటే ఆయనను చెప్పులు కాళ్ళ కిందికి గుంజిన దుస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం, మీ గులాబీ దళ ప్రభుత్వం, మీ నాయన ప్రభుత్వంది కాదా? చౌరస్తాల నిలబెట్టి చందనపు చెక్కలతో అడుగుతారా కవితక్క మీ నాయనని? నేను అడుగుతున్నా, నాకు ఒక మాట చెప్పురు కవితక్క. ఇంకొక విషయం అడుగుతున్న కవితక్క, పసుపు రైతులకు ఏం చేసిరు అని అన్నారు కదా, కోవిడ్ తర్వాత చెప్తున్నా నేను, కోవిడ్ తర్వాత almost twenty nine crores budget allocate చేయించింది, శాంక్షన్ చేయించింది. అందులో నాకు తెలిసి seven point nine eight crores release కూడా అయిపోయింది.
అరే మద్దతు ధర ప్రపోజల్ పెట్టుర్రి అని అంటే ఇప్పటి వరకు మీకు మీ నాయన పెట్టలే. చౌరస్తాల చందనపు చెక్కలతో అడుగుదామా అడుగుతుంది తెలంగాణ కవితక్క. పసుపు రైతుల గోస, మహిళా సంఘాలు పెట్టి తెలంగాణ పసుపు అని ఒక బ్రాండ్ చేస్తానన్నాడు మీ నాయన. ఏడుదాకొచ్చిందక్క చౌరస్తాల చందనపు చెక్కలు వెయిటింగ్ అక్కడ. కవితక్క అడుగుతుంది తెలంగాణ. దాడులు, భౌతిక దాడులు బంద్ చేసేరు. రాజ్యాంగబద్ధంగా ruling party, opposition party deco decorum maintain చేసుకుంటూ ఉండడం మంచిదక్క. రాజకీయ చతు చతురత ఉన్న మీరు ఇట్లా చేసుడు మంచిది కాదు. ప్రజలకు రాంగ్ మెసేజ్ పోతుంది. తెలంగాణ బతుకమ్మ అయిన మీరు ఇవాళ ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఎట్లక్క? పిల్లికి ఎలక సాక్ష్యం అన్నట్టు ఖార్గే గారు కవిత మాట్లాడుకోవడం వాళ్ళ వ్యక్తిగత ఏదో విషయం అని చెప్పి రేవంత్ అన్న అంటాడు. పిల్లికి ఎలక సాక్ష్యం. ఇవాళ టీఆర్ఎస్కి బీ టీం కాంగ్రెస్ అయిందా తెలంగాణలో అని కూడా అడుగుతున్నారు. కవితక, మీకున్న రాజకీయ చతురతకు మీరు నిత్యానందిని కావాలి కానీ నరసింహ సింహల నీలాంబరి క్యారెక్టర్ అయితే ఎట్లక్క అడుగుతుంది తెలంగాణ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.